హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ మీకు తూర్పు జాతి పుంజులు అండి. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు ప్రతిదీ డిస్ప్లేలో రేట్ ఇవ్వడం అనేది హైటు వెయిట్ అన్నీ ఇవ్వడం జరిగింది. హైటు వెయిట్లు మ్యాక్సిమం సరిపోతాయి. అయితే ఏజ్లు మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే మనది రీసేలే కాబట్టి అది ఎప్పుడు పుట్టిందో మనకు తెలియదు కాబట్టి వయసు అనేది మాత్రం అంచనాగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇవి ఎవరికి కావాలన్నా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను. అయితే ఇవి ఈ రోజు వచ్చిన కోళ్ళు అండి. ఈ రోజు వచ్చిన కోళ్ళు ఎలా ఉంటాయంటే అలిసిపోయి వస్తాయి కాబట్టి అలిసిపోయినా సరే మనం వీటికి తప్పినీళ్ళు అనేది మనం పెడతాము. పెట్టినప్పుడు తన్నిందల్లా సేల్స్ అయిపోద్ది, తన్నిందల్లా ఉండిపోద్ది. అప్పుడు ఏం చేస్తామంటే తర్వాత మళ్ళీ మర్నాడు మళ్ళీ సపరేట్గా మనం పెడతాం. అది దీని గురించి మనం పెద్దగా ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. మీకు నేను వీటి యొక్క తప్పినీళ్ళు పెడతాను. వాటిలో నచ్చితే తీసుకుంటే, నచ్చకపోతే చూసి వదిలేస్తారు. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ 2 రోజుల తర్వాత మళ్ళీ పెడతాం. ఉంటే అప్పటి వరకు ఉంటే మళ్ళీ అప్పుడు ఇంకోసారి మీరు చూసుకోవచ్చు. అలాగే ఎవరికి కూడానండి అడ్వాన్సులు అటువంటివి ఏమి ఉండవు. మ్యాక్సిమం ఫుల్ పేమెంట్ డెలివరీ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీలు ఇంటికి తీసుకొచ్చిస్తారా, లేకపోతే మీ దగ్గర మేపుతారా, ఇటువంటివి ఏమి ఉండవండి. పూర్తిగా డబ్బులు కొడితే పంపిస్తామండి. తయారీలు గట్రా మీరే పెట్టుకోవాలి. అలాగే ఇవి ఎవరు కూడా తిరిగి అమ్ముకునే వాళ్ళు అయితే కొనుక్కోకండి. ఓన్లీ తయారు చేసుకుని పందెం కట్టుకునే వాళ్ళకే బాగుంటుంది. మన దగ్గర మంది రీసేలు అంటే కొని అమ్మడం, అంటే మేము కోడిని కొని అమ్ముతాం కాబట్టి ప్రతి కోడి పుంజు మీద చిన్న పుంజు మీద ఒక 400, పెద్ద పుంజు మీద ఒక 600-700 రూపాయల వరకు మా మార్జిన్ ఉండేటట్టు మేము అమ్ముతాము. దానికి ఇష్టపడే వాళ్ళే కొనుక్కోండి, అంతే తప్ప ఎక్కువ బేరం అనేది ఏమీ ఉండదండి. మీకు ఏదైనా కోడి పుంజుకి 200-300 రూపాయలు తగ్గించడం జరుగుతుంది తప్ప సకాలు సకాలుగా అడిగిన వాళ్ళకి కోళ్ళు అనేది మనం ఇవ్వలేము. అది అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము ఒక 100 కోడి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక 20 కోళ్ళ వరకు మాకు వేస్ట్ అవుతుందండి. అటువంటివి చాలా ఉంటాయి. ఇదంతా యూట్యూబ్ చేయడానికి ముగ్గురు మనుషుల పని. దాని గురించి మీకు కాస్ట్ అనేది ఉంటుంది. మీకు నాకన్నా తక్కువగా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అటువంటి వాళ్ళు నాతో ఆర్గ్యుమెంట్ చేయకుండా చక్కగా బయటే తిరిగి కొనుక్కోండి. మేము బయట తిరిగి కొనడం వల్ల మాకు పడే కాస్ట్ మీకు పడుతుంది. ఆన్లైన్లో ఏ వస్తువైనా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకొని మా మాటలు ఇబ్బంది పడకుండా సమంగా అర్థం చేసుకుని ఉంటారని కోరుచున్నాం. అదండి. అలాగే మీకు నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నా కొద్ది ట్రాన్స్పోర్ట్ బిజీలో ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంటుంది. తర్వాత మీకు రన్నింగ్లో ఉంటుంది ఫోను. కోళ్ళు మన దగ్గర ఏంటంటే తేడా అనేది ఉండదు. ఏంటంటే ఎలాగ పంపించకపోవడం, ఫోన్పే కొట్టించుకుని ఫోన్ లేకపోవడం, ఆ తలపోటు ఉండదు. మీకు రూపాయి ఎక్కువ తక్కువ అని చూసుకోవాలి తప్ప వేరే ప్రాబ్లం అయితే ఉండదు. దాన్ని బట్టి ఆలోచించుకొని ముందుకు వెళ్ళొచ్చండి. ఎవరైనా సరే వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను ఫోటోలు పెడతాను. రిప్లై ఇవ్వలేదని రిప్లై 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 అని మెసేజ్ పెట్టక్కర్లేదండి. ఎందుకంటే కోళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కోళ్ళు వచ్చినప్పుడే రిప్లై వస్తుంది. అదండి, దాని కొద్దిగా అర్థం చేసుకోండి.
అలాగే మీకు పెద్ద పెద్ద రేంజ్ కోళ్ళు కావాలన్న వాళ్ళు ప్రజెంట్ అయితే నాకు చేయకండి, ఎందుకంటే ప్రజెంట్ ఎక్కడ పరిస్థితులు బాగాలేదు. పెద్ద పెద్ద కోళ్ళు ఇప్పుడు నేను రప్పించను, ఇంకా టైం పడుతుంది, 15 రోజుల వరకు టైం పడుతుంది, అప్పుడు రప్పిస్తాను పెద్ద పెద్ద కోళ్ళు. ఓకే అండి, thank you all. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే పెద్ద కోడండి.